సిఎల్ఏ మేడం వరకు ఈ రెవెన్యూ సర్వీసులు పీజీఆర్ఎస్ అప్లికేషన్స్ మీద వచ్చిన ఎండార్స్మెంట్లో కొంతమంది సాటిస్ఫై అవ్వలేదు.
సార్ చెప్పండి.
సో దాని మీద ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని చెప్పి మన special CS to revenue government లెవెల్లో plus CCLA special CS chief commissioner land administration and special CS వారి ఆర్డర్స్ ప్రకారం మేమంతా అక్కడ హెచ్ఓడిలో చేసేవాళ్ళం.
CCLA
ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వచ్చాను. ఇది రికార్డు చూసుకుని నేను ఫీల్డ్ ఎంక్వైరీ కూడా చేస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ.
ఇప్పుడు ఎక్కడ ఎన్నండి? ఎన్ని ఉన్నాయి?
ఎన్నంటే ఇప్పుడు ఈ మొత్తం లిస్టులు ఉంటే ఎన్నున్నానే 137 మన పీజీఆర్ఎస్లో వచ్చినాయి 137.
137 గండేపల్లి సంబంధించింది.
ఒక్క నిమిషం. 137 యాజ్ ఆఫ్ now 12/2/25 వరకు 137 ఉన్నాయి. ఇందులో కొన్ని చేశారు, కొన్ని రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు చేశారన్నది రీజన్ కనుక్కోవడానికి వచ్చాను. అన్నీ ఫోన్లో కనుక్కోలేము కదా.
అలాగే అలాగే. ఇప్పుడు గండేపల్లి విజిట్
నేనే ఎవరికి చెప్పలేదు ఎక్కడ సరి రికార్డ్స్ అక్కడ అన్నారు. మనం చూస్తే కానీ రికార్డ్స్ ఎక్కడ సరిగ్గా లేవు అన్నది తెలియదు కదా.
అంటే మాది రేపు వస్తే మీరు ఏ విజిట్ చేస్తారు అందులో ఎన్ని మండలాలు విజిట్?
అన్నీ కూడా పెద్ద మన ఎందుకంటే ఒక్క రోజులో ఎక్కువ చేయలేము కదా, అంటే తూతూ మంత్రంగా చేయకూడదు.
అలాగే.
అన్నీ రికార్డ్స్ వెరిఫై చేసి అందుకనే వాళ్ళ లెవెల్లో కూడా
మెయిన్ ల్యాండ్కి సంబంధించి 137 ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ ఏమేమి ఉంటాయండి?
అంటే 130 ఇప్పుడు కొంతమందికి ఉంటుంది, కొంతమంది మ్యూటేషన్స్ ఉంటాయి అట్లా. అదే చూస్తున్నాను, వన్ బై వన్ వెరిఫై చేస్తాను.
పేరు వచ్చిందా? ఏం పేరు?
నా పేరు రమాదేవమ్మ.
ఓకే.